Hi viewers, welcome to my channel. ఈరోజు అసెంబ్లీ సెషన్స్ అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సెషన్స్ అనేవి ఈ రోజు అయితే మొదలైనవి. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసలు మొన్న జరిగిన ఎలక్షన్స్ నుంచి ప్రత్యేక హోదా, మాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలని అడిగారు. అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కొత్తాడా లేదని చెప్పి చాలా మంది ఎదురు చూశారు. అయితే రాగానే వచ్చాడు. కానీ వచ్చిన మొదటి రోజే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకి నల్ల టవల్స్ అంటే నల్ల కండువాలు వేసుకొని వచ్చి అక్కడ ధర్నా చేయడం అయితే మొదలైంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటుపోతుంది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం రావణకాండంగా మారింది అనేటట్టు నినాదాలు చేస్తున్నాడు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి నినాదాలతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. అసలు ఓపెన్ గా మాట్లాడుకుందాం, అసలు జగన్మోహన్ రెడ్డి మినిమం కొంతలో కొంతైనా ఆలోచించి మా ఇలాంటి విషయాల్లో నిర్ణయం తీసుకుంటున్నాడు లేదని డౌటే. నెల రోజుల పరిపాలనకి రాష్ట్రం రావణకాండం అయిపోయింది అన్నట్టు మాట్లాడతాడే. గత 5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రం అంతా ఇటుపోయింది, ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన పెట్టాలి? ఒక దళిత డాక్టరు మాస్కులు లేవని అడిగితే రోడ్డు మీద పిచ్చోని చేసి 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక ప్రొఫెషనల్ డాక్టర్ని మాస్కులు అడిగాడని చెప్పి పిచ్చోని చేసి చంపేశారు. ఒక అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి తమ్ముడు మా అక్కని ఎందుకు ఏడిపిస్తున్నారని చెప్పి ఒక దళిత పిల్లవాడు అమర్నాథ్ అనే పిల్లవాడిని నోట్లో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు వైసీపీ నాయకులే, మేజర్ కేసులో ఉన్నది. ఒక దళిత డ్రైవర్ ని తన ఎమ్మెల్సీ చంపేసి ఇంటికి డోర్ డెలివరీ పంపించేశారు. జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకున్న తాడేపల్లి ప్యాలెస్ కట్టుకుంటే ఆ ప్యాలెస్ కి అడ్డం వచ్చిన ఇల్లు అన్ని కూల్చేశారని చెప్పి ఒక ఆడపిల్ల రోడ్డు మీద pawan kalyan దగ్గరికి వెళ్ళి మాట్లాడిందని చెప్పి వాళ్ళ అన్నని చంపేసి వారం రోజుల తర్వాత డెడ్ బాడీ తీసుకొచ్చి ఇంటి ఎదురుగా పడేశారు. అంటే ఇలాంటి దరిద్రాలు ఎన్నో జరిగినాయి, ఎంతో మంది చనిపోయారు. అసలు గత 5 ఏళ్లలో ఇలా మీడియా ముఖంగా వచ్చి అయ్యా మీరు చేస్తాం తప్పు సార్, మీరు చేస్తాం తప్పు, మీరు చేస్తాం తప్పు అని మాట్లాడితే వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి భయపడిపోయేవాళ్ళు. మరి అంతటి దరిద్రమైన పరిస్థితుల నుంచి, అంతటి అరాచకమైన పరిపాలన నుంచి ప్రజలు విముక్తి పొంది ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. మీరు ఆ రోజు అంత బాగా పరిపాలన చేసుంటే ఈ రోజు మీకు 11 సీట్లు వచ్చేవి కాదు. ఆ రోజు మీరు పరిపాలన సరిగ్గా చేయలేదు కాబట్టి ఈ రోజు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు ఎంత దారుణమైన తీర్పు ఇచ్చారు మీకు. అది కూడా మీరు ఆలోచించలేక ఎవరో ఇచ్చిన సలహాలతోనో ఎవరో ఇచ్చి చెప్పిన మాటలు విని మళ్ళీ ఈ రోజు మీరు టాపిక్ అయితే మొదలుపెట్టి రాష్ట్రం రావణకాండం అయిపోతుంది, రాష్ట్రాన్ని రాష్ట్రపతి పాలన విధించాలి, నేను ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తాను, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు ముందు మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించండి. పైగా మళ్ళీ కొన్ని ప్రొఫెషనల్ డైలాగులు ఒకటి, నీ నెత్తిపైన ఉన్న పోలీస్ అధికారితో నీ నెత్తిపైన ఉన్న మూడు సింహాలకి నీకు అసలు విలువ తెలుసా, దానికి అర్థం తెలుసా అని మాట్లాడుతున్నావు. మీకు తెలుసా అండి 5 ఏళ్ళలో అసలు కనీసం ఒక పోలీస్ ఎలా పనిచేయాలి, ఒక ప్రభుత్వ అధికారి ఎలా పనిచేయాలని చెప్పి వాళ్ళ రూల్స్ ను వాళ్ళు ఫాలో చేయకుండా, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవ్వకుండా ప్రతి విషయంలో మీ నాయకులు కానీ, మీ కార్యకర్తలు కానీ, మీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మధ్యలో దూరి ఆ విషయాన్ని అనకూడదు కానీ చెడగొట్టేసేవారు. ప్రతి పని కూడా చెడగొట్టేటట్టు తయారు చేశారు. అయితే ఈ రోజు చూసుకుంటే మీరు ఇంత దారుణమైన పరిపాలన ఇచ్చి ఇలా చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు.